వన్యప్రాణులు ఆహారం కోసం జనావాసాల్లోకి చొరబడుతున్నాయి, నానా బీభత్సం చేస్తున్నాయి. పుణ్యక్షేత్రాలు, కళాశాలలు, ఆస్పత్రులు ఏవీ వదలటం లేదు. ఎక్కడ చూసినా జంతువుల ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. తాజాగా rajanna siricilla జిల్లాలోని తంగళ్ళపల్లి మండలం జిల్లేళ్ల గ్రామ శివారులో ఉన్న బాబు జగ్జీవన్ రావు వ్యవసాయ కళాశాలలో విద్యార్థుల కోసం వండిన ఆహారాన్ని వంటశాలలోకి చొరబడి కోతులు ఎంచక్కా ఆరగించాయి. అది చూసిన విద్యార్థులు షాక్ అయ్యారు. కళాశాలలో వండిన వంటకాలకు ఎలాంటి రక్షణ ఏర్పాటు చేయకపోవడంతో కోతులు దూరి విద్యార్థుల కోసం వండిన ఆహార పదార్థాల్ని తింటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మెస్లో ఆహారం తినటానికి విద్యార్థులు భయపడుతున్నారు. అక్కడ కోతుల బెడద ఎక్కువగా ఉందని తెలిసి కూడా వంట పూర్తి చేసిన తర్వాత వాటిని జాగ్రత్తగా ఉంచడం లేదని, విద్యార్థులకు పెట్టే భోజనం విషయంలో నిర్వాహకులు నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కోతులు ఆహారం తింటున్న దృశ్యాలను విద్యార్థులు వీడియో తీసి తమ తల్లిదండ్రులకు పంపడంతో పిల్లల ఆరోగ్యంపై వారు ఆందోళన చెందుతున్నారు. కోతులు తిన్న ఆహార పదార్థాన్ని విద్యార్థులకు మెస్ నిర్వాహకులు పెడుతున్నారా అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, గతంలో కూడా చికెన్ కర్రీలో బ్లేడు వచ్చిన సంఘటన కూడా ఉన్నాయని అప్పటి ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు ఇలాంటి ఘటనలపై ఉన్నతాధికారులకు గతంలో ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి కోతులు తిన్న ఆహార పదార్థాలు విద్యార్థులకు పెడితే అనారోగ్యం పాలవుతారని సోషల్ మీడియా ద్వారా విద్యార్థుల తల్లిదండ్రులు విమర్శిస్తున్నారు. కోతుల కారణంగా కడుపు నిండా అన్నం తినలేకపోతున్నామని, ఈ కోతుల బాధ లేకుండా చూడాలని కోరుతున్నారు విద్యార్థులు.